అందరికీ నమస్తే అండి. ఇవాళ అల్లు అర్జున్ ఒక ప్రెస్ మీట్ పెట్టాడండి. ప్రెస్ మీట్ పెట్టి ఇవాళ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకి, అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడిన మాటలకి కౌంటర్గా వాళ్ళిద్దరూ చెప్పింది అబద్ధం, నేను అలాంటి మాటలు ఎక్కడా మాట్లాడలేదు, నేను కష్టపడి మూడేళ్ళు సినిమా తీసాను, ఖచ్చితంగా నేను సినిమా థియేటర్లోనే సినిమా చూడాలి కాబట్టి నేను ఆ సమయంలో అక్కడికి వెళ్ళాను, తొక్కిసలాట జరిగినట్టు నాకు తెలియదు, ఆ మహిళ చనిపోయినట్టు నాకు అప్పుడు ఎలాంటి సమాచారం లేదు, నాకు నెక్స్ట్ డే తెలిసింది, సో దానికి నాకు సంబంధం లేదు, అదొక యాక్సిడెంటల్గా జరిగింది. ఇంకా మాట్లాడుతూ చాలా చెప్పుకొచ్చాడు ఆయన, ఒకసారి వినిపిస్తా చూడండి.
ఇలా చేస్తే అందులో ఏంటి, ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడతాం అనేది నా క్యారెక్టర్ అసాసినేట్ చేసినట్టు కదా దేశం ముందు. అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగు వాళ్ళకి- నా ఆడియో ఫంక్షన్ చూడండి, నేనేమన్నాను? నా సినిమా చూడండి అది అన్నాను, నేనేమన్నాను? అరే మన తెలుగు వాళ్ళు పరువు తీసి ఎక్కడో నిలబెడదామని ఒక అటెంప్ట్తో చేశాను. అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను, నా మీద ఫాల్స్ ఎలిగేషన్, నాకు ఎంత బాధ వేస్తుంది. This is personally mean to I mean to nobody, I respect everybody. నేను అసలు ఇదేం పర్సనల్ అటాక్ కాదు.
అలాంటప్పుడు నా ఉద్దేశం ఏంటంటే మీరు ఇమీడియట్గా స్పందించుంటే బ్రహ్మాండంగా ఉండేది. కానీ మీరు ఎప్పుడు స్పందించారు? ఘటన జరిగిన రెండు రోజుల తర్వాత, అంటే ఆ మహిళ చనిపోయిన రెండు రోజుల తర్వాత మీరు స్పందించారు. ఆ నెక్స్ట్ డే మార్నింగే మీకు తెలిసిన ఆ రోజు సాయంత్రం మీరు సుకుమార్ గారు సినిమా సక్సెస్ అయింది కాబట్టి సెలబ్రేషన్ చేసుకొని కేక్ కట్ చేసి టపాసులు కాల్చి మీరు మీరు కౌగులించుకొని శుభ్రంగా డ్యాన్సులు వేసి బాగానే ఎంజాయ్ చేశారు. ఆ వీడియోలు ఆ వీడియోలు ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి ఇవాళకి కూడా. ఏదో నాకు నెక్స్ట్ డే మార్నింగ్ తెలిసింది, నేను డల్ అయిపోయాను, పదిహేను రోజులు బట్టి ఎక్కడికి బయటకు వెళ్ళట్లేదు, అవన్నీ కూడా నమ్మే విధంగా లేవని మీరు అనవసరంగా గోటుతో పోయేదని గొడ్డల దాకా తెచ్చుకుంటున్నారేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మీరు అనవసరంగా గెలుక్కుంటున్నారు. ఇవాళ అసెంబ్లీలో ఒక చర్చ వచ్చింది. ఆ సమయంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, మిగిలిన వ్యక్తులు మాట్లాడారు. దాన్ని అక్కడితో వదిలేసి ఉంటే బ్రహ్మాండంగా ఉండేదేమో. మాట్లాడితే నేను సినిమా థియేటర్లకు వెళ్ళలేదు, నేను ఇప్పటివరకు సినిమా థియేటర్లో చూడలేదు అనే వ్యక్తులు మీరు, ఆ సంఘటన జరిగింది మీరు థియేటర్కి వెళ్ళడం వల్లే కదా. మీరు థియేటర్కి వెళ్ళకుండా ఉండి ఉంటే అసలు ఈ సమస్య వచ్చేది కాదు కదా. అంటే మీరు సినిమాని ఖచ్చితంగా థియేటర్లోనే చూడాలా? మీకు అనేక ఫెసిలిటీస్ ఉంటాయి. మీరు సినిమాని ఖచ్చితంగా థియేటర్లోనే చూడాలి అనే రూల్ ఏం లేదు. మీకు సపరేట్గా చూపించమన్నా సరే ప్రొడ్యూసర్లు, నిర్మాత వాళ్ళు అంగీకరిస్తే మీరు స్పెషల్గా షో వేస్తారు, అవసరమైతే మీ ఇంట్లో వేస్తారు. మీ ఇంట్లో ఫెసిలిటీస్ ఉండవా? ఖచ్చితంగా ఉంటాయి. పైగా ఇంకొక విచిత్రం ఏంటంటే ఆయన ఏమని మాట్లాడతాడంటే, అక్కడ వేలాది మంది జనం తరలి వచ్చేసారు, వాళ్ళందరినీ నేను కంట్రోల్ చేయాలంటే నేను బయటకు వచ్చి చెయ్యి ఊపితేనా కానీ వాళ్ళు అక్కడి నుంచి కదలరు, అందుకోసం అని చెప్పేసి అని నేను బయటకు వచ్చి చెయ్యి ఊపుతూ మీరు పదండి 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 అని చెప్పేసి అని నేను అన్నాను, అప్పుడు నేను లోపలికి ఎంటర్ అయ్యానని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు ఆయన. ఏమంటే నాకు తెలియగలుగుతా, మీరు కనిపించనప్పుడే వేలాది మంది జనం వచ్చేసారు కదా, అక్కడికి గుమ్మిగూడారు కదా. మీరు కనబడితే తోపులాట జరగదా? నేను ముందు వెళ్ళాలి, నేను ముందు వెళ్ళాలి, నేను ముందు వెళ్ళాలి, నేను ముందు వెళ్ళి చూడాలి అని తోపులాట జరగకుండా ఉంటుందా? ఒక్కసారి మీరు ఆలోచించండి. నార్మల్గా కారులో వెళ్ళిపోతున్నప్పుడే వేల మంది వచ్చేసారని మీరే చెప్తున్నారు. అలాంటిది మీరు బయటకు వచ్చి కనబడితే చూడాలనే ఆతృత మీ అభిమానులకు ఉండదా? ఆ మాత్రం తెలియదా మీకు? మనం ఎలా ఉంటేనే ఇంతమంది జనం ఉన్నారంటే, మనం కనబడ్డామంటే ఇంకా ముందుకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, తోపులాట జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది అనేది మీకు తెలీదా? పైగా వాళ్ళు వచ్చి మీరు ఏమైనా కవర్ చేస్తున్నారంటే నేను ముందుకెళ్ళండి ముందుకెళ్ళండి అని చెప్పేసి అని కవర్ చేస్తారా? అది ఎవడైనా నమ్ముతాడా?